గ్రామ అభివృద్ధి దేశాభివృద్ధి చెందుతుంది కాబట్టి యువత ఆలోచన చేసుకొని.
గూడాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో, మారుమూల గ్రామాలలో ఇవాళ వెనుకబడిన తరగతి వాళ్ళు ఉన్నారు. యువకులంతా చదువుకొని ఉన్న వాళ్ళు.
ఈ వ్యవస్థ చేయబట్టి మా యొక్క ఆదివాసీ యువతకు ముందుకు రానియకుండా కొన్ని దుష్ట శక్తులు అడ్డంగా ఉంటూ యువత ముందుకు రావాలి.
మాకు హామీలు తప్ప లక్షల కోట్లు బడ్జెట్లు పెడుతున్నాయి గ్రామ పంచాయతీలో. కానీ అవి బడ్జెట్లు కోట్లు వస్తాయి కానీ అవి డబ్బులు ఎక్కడికి పోతాయో తెలియదు.
నా పేరు మేస్రాం భాస్కర్. నేను All India Youth Federation Adilabad జిల్లా కార్యదర్శిని. ఏదైతే స్థానిక ఎన్నికలు సురైతున్న సందర్భంగా నిలబడుతున్నటువంటి అభ్యర్థులకు కూడా the Thukaram channel ద్వారా వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ యొక్క ఎన్నికల్లో యువత ముందుండాలని, ఈ పో ఈ పోటీలలో ముందుండాలని, గ్రామ అభివృద్ధి దేశాభివృద్ధి చెందుతుంది కాబట్టి యువత ఆలోచన చేసుకొని వాళ్ళు వాళ్లకు ఈ రాజకీయ భవిష్యత్తు ఉంది కాబట్టి యువత ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైతే యువత గ్రామ అభివృద్ధి చెందుతేనే దేశాభివృద్ధి అవుతుంది. ఆ గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి, రోడ్డు సౌకర్యాలు, విద్య, వైద్యము పై ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజులలో ఎన్నో పార్టీలు ఎన్నో వస్తున్నాయి కాబట్టి అట్లాంటికి కాకుండా గ్రామం అంతా యువత అంతా ఏకమై ఏకాగ్రీవంగా కూడా ఎన్నికైతే ఆ ఏదైతే అభివృద్ధి దిశగా పోతుంది. ఏదైతే పోటీల్లో పోటీలు ఉంటే మాత్రాన ఏదైతే అది ఉన్నదానికి ఏదైతే డబ్బులకు లొంగకుండా, డబ్బులకు ఆశపడకుండా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా నిలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు తెలియజేస్తూ, ఏదైతే పట్టుదల, కృషి అనేది ఉండాలా, అది ఇంకొక అభివృద్ధి కావాలంటే గ్రామానికి ప్రత్యేకంగా వైద్యం, విద్య అందుబాటులో ఉండే విధంగా కూడా యువత ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే రాజకీయ పార్టీలు వాళ్ళకు ప్రభావాలకు లొంగకుండా, డబ్బులకు ఆశపడకుండా ఏదైతే అభ్యర్థులు ఉంటారో నీతి నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే రానున్న ఎన్నికల్లో మీ యువత వైపు వన్ వన్ వే వన్ వైపు ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే మనము గ్రామ అభివృద్ధి లక్ష్యం కోసం ఉన్నాం కాబట్టి అది ఆత్మాభిమానాల్ని కూడా మనము ఉంచి ఆ యొక్క అభివృద్ధి దిశగా మనకు ప్రజలు వాళ్ళు మన మన నమ్మకంతో ఓటేసి గెలిపిస్తారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిస్వార్థంగా ఉండి ప్రజలకు సేవ చేసేంగా ఉండే అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాం.
నా పేరు మడవి గణేష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలు షురు అయిందో ఆ దిశగా యువకులంతా కృషి చేయాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే యువకులంతా ఈ ఎన్నికకు ముందొచ్చి ఎన్నికలో బరిలో నిలవాలని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆయా ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ ప్రభుత్వాలు కావచ్చు, ఇవాళ యువకులకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోటు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మా మాటలు చెప్పడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉంటే రేవంత్ రెడ్డి మేనిఫెస్టో భాగంగానే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మనకు మోసం చేయడం జరిగింది. ఇకనైనా ఏ పార్టీలకు వత్తాసు పలకకుండా, మద్యానికి బానిస కాకుండా, బీరు బిర్యానీకి అమ్ముడు పోకుండా, మీ ఓటుని వృధా చేయకుండా మంచిగా ఎవడైతే గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారో ఆ నాయకుడిని ఎన్నుకోండి. అవసరమైతే యువకులే బరిలో దిగండి. ఎందుకంటే ఇవాళ విద్యావంతులు కావాలి. ఈ మనకు విద్య ఎంత అవసరమో మన ఓటు హక్కు కూడా అంతే అవసరం. ఎటువంటి వృధా చేయకుండా, డబ్బులకు లొంగకుండా మీరు ఓటు హక్కు మీ యొక్క బాధ్యత ఎవడైతే అభివృద్ధి చేస్తారో వానికి వేసే విధంగా దిశ కృషి చేయ కృషి చేయాలని ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ చూస్తా ఉన్నాం, ఆదివాసి గూడాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో, మారుమూల గ్రామాలలో ఇవాళ వెనుకబడిన తరగతి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇవాళ చదువుకోలేని పరిస్థితులు ఉన్నారు. యువకులంతా చదువుకొని ఉన్న వాళ్ళు, యువకులకు ప్రజలకు ఒకటి విన్నవిస్తా ఉన్నాం, యువకుడు ఎవడైతే చదువుకొని విద్యావంతుడు ఉంటాడో ఆయనకు బరిలో దించండి. ఎందుకంటే ఆయనకు బరిలో దించితే, ఆయన గెలిస్తే ఖచ్చితంగా గ్రామ అభివృద్ధి అవుతుంది, అక్కడ విద్యావంతులుగా తయారవుతారు, వాళ్లకు అవగాహన స్ఫూర్తి వస్తాయి. కాబట్టి విద్యావంతులు ఉన్న యువకులను కూడా ఆ ఆలోచించి బరిలో దింపండి అని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు కుమ్రా రాజు, కుమ్రం సూరు యువసేన ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు. ఏదైతే నేటి నుండి గ్రామ స్థాయి పంచాయతీ ఎన్నికలకు షురు అవుతున్నాయో, ఈ యొక్క ఎన్నికల్లో ముందుకు రావాల్సిన ఆదివాసీ యువతకు నేను చెప్పదలసింది ఒకటే. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఎందుకంటే యువతకు ముందుకు రాకపోవడానికి కారణం ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొందరు నాయకులు కానీ, కొందరు వ్యవస్థ కానీ, ఎందుకంటే ఈ వ్యవస్థ చేయబట్టి మా యొక్క ఆదివాసీ యువతకు ముందుకు రానియకుండా కొన్ని దృ దుష్ట శక్తులు అడ్డంగా ఉండే. ఇప్పుడు యువత ముందుకు రావాలంటే, మన ఆదివాసుల గ్రామాలు బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే మన యువకులు ముందుకు వచ్చి ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఈ ఎన్నికల్లో బరిలో నిలవాలనే నేను కుమ్రం సూరు యువ యువసేన తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే యువత చదువుకొని డిగ్రీ, పీజీ, డిఎడ్, బిఎడ్ చదువుకొని ఉన్నా కూడా మన యొక్క గ్రామాల్లో అభివృద్ధి చెందుతా లేవంటే కారణం యువత ముందుకు రాకపోవడం. కాబట్టి యువతకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, యువత ముందుకొచ్చి బారిలో నిలిస్తేనే మన గ్రామ అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ యొక్క ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యువతకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఎందుకంటే మన గ్రామ అభివృద్ధి కావాలి. మన గ్రామ అభివృద్ధి కావాలంటే పేసా యాక్ట్ చట్టం కానీ, వన్ బై సెవెంటీ చట్టం యాక్ట్ కానీ, ఏవైతే ఆదివాసు చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు అమలు కావాలంటే మన గ్రామ స్థాయిలో తీర్మానం కావాలంటే చదువుకున్నటువంటి విద్యార్థులు యువత ఉంటేనే ఈ యొక్క మన గ్రామ పంచాయతీ కానీ మన గ్రామం కానీ అభివృద్ధి చెందుతుంది. లేదైతే ఏదైతే చదువుకొని లేని వాళ్ళను మనం సర్పంచ్గా బరిలో నిలబెడితే వాళ్ళకు చదువు రాదు, ఏం రాదు, ఏది ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతారు. కాబట్టి మనకు గ్రామ అభివృద్ధి అనేది జరగదు. ఏదైతే మనం గ్రామాభివృద్ధి జరగాలంటే యువత చదువుకున్న ఉన్నప్పుడే గ్రామాభివృద్ధి జరుగుతుందని నేను ప్రతి ఒక్క ఆదివాసీ యువతకు తెలియపరుస్తూ నా ఏదైతే నా యొక్క కులం సోదరులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనము ఒకరినొకరు కొట్లాడడం కాదు. ఎందుకంటే మన గ్రామం అభివృద్ధి చెందాలంటే మనం ఏకగ్రీవానికి ముందుకు రావాలి. మన యువత ముందుకొచ్చి మన పెద్దలకు ఒప్పించి మెప్పించి ఈ ఏకగ్రీవంగా చేస్తే మన యొక్క గ్రామ అభివృద్ధి చెందాలంటే పది లక్షల గ్రాంట్ వస్తుంది. కాబట్టి ఈ దీన్ని దృష్టిలో ఉంచి మనం అందరం ఏకతాటికి వచ్చేసి ఒక గ్రామాన్ని అభివృద్ధి పరిచయ దిశగా ముందుకు వెళ్ళాలని నేను విజ్ఞప్తి.
నమస్కారం, నా పేరు కోట్నక్ సక్కు, నేను టీఏవిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికలు వచ్చాయి. ఈ మెసేజ్ నేను ఒక యువత యువతికి ఇవ్వాలనుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, అనేక గిరిజన గ్రామంలో యువత చదువుకొని నిరుద్యోగంగా ఆ గ్రామాల్లో ఉంటూ ఉపాధి లేక, అవకాశాలు లేక గ్రామాల్లో ఉంటూ ఆ గ్రామ పనులు చేసుకుంటూ యువత చెడిపోతున్నారు. కాబట్టి ఇలా యువత తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చదువుకునే యువత కావచ్చు, డిగ్రీ పీజీలు చేసిన యువత కావచ్చు, అందరూ కూడా ఈ సర్పంచ్ ఎన్నికల్ని మనము ముందుకు తీసుకుపోవాలంటే సర్పంచ్గా మనము సర్పంచ్ బరిలో ఉండ ఉండాలి. మనము ఇలా చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము అనేక హామీలు ఇస్తున్నాయి హామీలు ఇస్తున్నాయి కానీ మాకు హామీలు తప్ప లక్షల కోట్లు బడ్జెట్లు పెడుతున్నాయి గ్రామ పంచాయతీలో. కానీ అవి బడ్జెట్లు కోట్లు వస్తాయి కానీ అవి డబ్బులు ఎక్కడికి పోతాయో తెలియదు. ఎందుకంటే మనకు ఇక్కడ సర్పంచ్ సరైన సర్పంచ్ లేక, గ్రామ అభివృద్ధి లేక, గ్రామాల మన పాఠ గ్రామ పాఠశాల కావచ్చు, వైద్య విద్యం కావచ్చు, అనేక విద్యలలో మనము వెనుకబడుతున్నాం. ఇలా సర్పంచే మనకు యువతరము చదువుకున్న విద్యార్థికి మనము సర్పంచ్గా ఎన్నుకుంటే మన గ్రామము అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత కూడా, యువతి యువకులు కూడా మనము గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మనము చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ చాలామంది ఈ రోజు యువత ముందుకు వస్తున్నారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మన షెడ్యూల్ ప్రాంతాల్లో కూడా యువత ముందుకు రావాలనుకుని మేము కోరుకుంటున్నాం. మన పెద్ద పెద్ద తరము లేకుంటే పాత తరము ఇంకా సర్పంచ్లో మనం ఎన్నుకుంటే అది మనకు యువతరము. ఎందుకంటే యువతరము ఎందుకు కావాలనుకుంటున్నామంటే టెక్నాలజీ వచ్చింది, ఇంటర్నెట్ జమానా అంటే ఇంటర్నెట్ జమానా వచ్చింది. కాబట్టి తప్పకుండా మనము ఈ టెక్నాలజీ పరంగానే మనము యువతని మనం ముందుకు తీసుకుపోవాలని.